ఎందుకు చేయలేకపోయారు? మీ గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? సామాన్య జనాలకి live about old age pension కాకపోయినా, విడో పెన్షన్లు కాకపోయినా, కనీసము పీడబ్ల్యూడి పీడబ్ల్యూడివి సెంట్రల్ పెన్షన్ అది కూడా మీరు స్టేట్ లెవెల్ ఇప్పుడు కూడా సైట్ ఓపెన్ చేయలేకపోతున్నారు. ఏమన్నా అంటే ఇంకా అక్కడి నుంచే మాకు స్టేట్ నుంచి ఆదేశాలు రాలేదమ్మా అని అంటారు. ఆ కొత్త అప్లికేషన్ కూడా పెట్టుకునే సదరం సర్టిఫికేట్ ఉన్నా కూడా, అన్ని విధాలుగా వాళ్ళకి డాక్యుమెంటేషన్ సరిగ్గా ఉన్నా కూడా వాళ్ళు అప్లై చేసుకోలేకపోతున్నారు. జస్ట్ because me state government నుంచి వాళ్ళకి అప్రూవల్ రాలేదు, సైట్ ఓపెన్ అవ్వట్లేదు అని అంటారు. ఎందుకట్లా? మళ్ళీ మీరు ఏ విధంగా జనాలకి ఏంటి మంచి చేకూర్చారు? వాళ్ళకి ఏమి డెవలప్మెంట్ పనులు చేశారు? వాళ్ళకి ఏ విధంగా సర్వీసెస్ అందించారు ఈ ప్రభుత్వం? అది కాకుండా ఇంకా సెంట్రల్ నుంచి ఎన్ని ఎన్ని నిధులు వస్తున్నాయి? ఈవెన్ మున్సిపాలిటీ కూడా అక్కడ కౌన్సిల్ బాడీ డిజాల్వ్ అయ్యి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు జనవరి ట్వంటీ సెవెన్ వస్తే వన్ ఇయర్ అవుతుంది. గ్రామ పంచాయతీలో కూడా సర్పంచులు కూడా అయిపో పదవీ కాలం అయిపోయి రెండు సంవత్సరాలు. ఈ రెండు సంవత్సరాల నుంచి గ్రామాల్లో కానీ మున్సిపాలిటీలో కానీ మీరు ఏమైనా నిధులు శాంక్షన్ చేశారా? ఆ నిధులతోటి ఏమైనా డెవలప్మెంట్ వర్క్ ముందుకు సాగిందా? మీ ఇన్ఛార్జీలతోటి కానీ లేకపోతే మీ స్పెషల్ ఆఫీసర్లతో కానీ మీరు ఏమైనా పనులు చేయించగలిగారా? ఇది లేదు. ఇచ్చిన మూడు వేల రెండు వందల approximately three thousand two hundred crores rupees గ్రామాల డెవలప్మెంట్ కోసం ఇచ్చిన ఫండ్ని మీరు తొందరలోనే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఫినిష్ చేయాలనే ఉద్దేశంతోనే మీరు ఇప్పుడు ఈ సడన్గా గ్రామ పంచాయత్ సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టడం జరిగింది. ఇది క్లియర్ ఏంటంటే, ఇందాక మా కమిటీ మెంబర్స్ చెప్పినట్టు జూబ్లీ హిల్స్లో గెలిచారు కాబట్టి సడన్గా ఇప్పుడు వేవ్ వచ్చేసింది కాబట్టి మేము ఎలక్షన్స్ పెట్టుకుంటామని. ఫ్రాంక్గా చెప్పాలంటే మీరు ముందు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ జరగాల్సింది ఉంది. అది కాదని చెప్పి జూబ్లీ హిల్స్ పెట్టేసారు, బై బై ఎలక్షన్స్ పెట్టేసారు. అందులో ఫార్టీ ఎయిట్ పర్సెంట్ పోల్ అయింది. ఆ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ మ్యాక్సిమం ఎవరు వచ్చి ఓటేసారు అనేది జనాలకు తెలుసు. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క ఓటర్కి ఐదు వేల నుంచి ఏడు వేల రూపాయలు మీరు ఇచ్చి ఓటు వేయించుకున్నారు. ఇది వాస్తవం. డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు. నియర్ బై ఎంత లేదన్నా three lakhs eighty thousand above voters వాళ్ళు. అట్లాంటిది వన్ అండ్ హాఫ్ ల్యాకే ఓట్లు వేసి దాంట్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చింది, మాదే ప్రభుత్వం, మేము జనాలు మమ్మల్ని అంతా మాకు అధికారం ఉంది కాబట్టి మాకు నమ్ముతున్నారు, మేము మేము గెలుస్తున్నాం.